అమెరికా అధ్యక్షుడు సుంకాలతో బెదిరించినా బేఖరతు చేస్తూ దేశ ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తుంది భారత్. రష్యా చమురుకు మన దేశం రెండో అతిపెద్ద కొనుగోలుదారుడిగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే భారత్ ఇకపై రష్యా చమురును కొనదని ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. ఈ మేరకు ప్రధాని మోడీ తనకు హామీ ఇచ్చారని తెలిపారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలకు ధీటుగా స్పందించిన మన విదేశాంగ శాఖ అంతర్జాతీయంగా ఒడిదుడుకులు నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ వినియోగదారులు ప్రయోజనాల మేరకే ఇంధన ఎంపికల్లో ప్రాధాన్యం ఉంటుందని స్పష్టం చేసింది. కాగా ఇప్పటికే మన దేశం రష్యా నుంచే ఎక్కువగా ఆయిల్ కొంటుంది.
అవాస్తవాలను పదే పదే చెప్పినంత మాత్రాన వాస్తవాలుగా మారవు. కానీ ప్రపంచాన్ని మభ్యపెట్టేందుకు, తన పంతం నెగ్గించుకునేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ వ్యూహాన్ని గుడ్డిగా అనుకరిస్తున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను నిలిపివేయాలని అగ్రరాజ్యం ఎంత ఒత్తిడి చేసినా భారత్ తలొగ్గటం లేదు. ఇప్పటికే ట్రంప్ మన దేశం మీద యాభై శాతం దిగుమతి సుంకాలను విధించి కసి తీర్చుకున్నారు. అయినప్పటికీ భారతదేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని అమెరికా ఆంక్షలను బేఖాతరు చేస్తూ రష్యా నుంచి చమురు కొనుగోళ్లను కొనసాగిస్తోంది. అమెరికా నుంచి ఎన్ని బెదిరింపులు వచ్చినా భారత రిఫైనరీలకు రష్యా చమురు సరఫరాను కొనసాగిస్తోంది. ఇతర దేశాల నుంచి కూడా భారత్ చమురు కొనుగోళ్లు చేపడుతున్నప్పటికీ రష్యా నుంచి అధికంగా ముడి చమురు సరఫరా అవుతున్నట్లు పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు తన మానసిక యుద్ధానికి మరింత పదును పెట్టారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలుపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి భారత్ చమురును దిగుమతి చేసుకోవడంపై తాను భారత ప్రధాని మోడీ వద్ద ఆందోళన వ్యక్తం చేశానన్నారు. భారత్ రష్యా నుంచి చమురు కొనడం వల్ల పుతిన్ యుద్ధం కొనసాగించేందుకు ఈ నిధులు ఉపయోగపడుతున్నాయని అమెరికా భావిస్తోందన్నారు. మాస్కో నుంచి ఇండియా చమురు కొనుగోలు చేస్తున్నందుకు తాను సంతోషంగా లేనని అన్నారు. దీంతో ఇకపై రష్యా నుంచి చమురు కొనుగోలును ఆపివేయనున్నట్లు ప్రధాని మోడీ తనకు హామీ ఇచ్చినట్లు ట్రంప్ పేర్కొన్నారు. ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి రష్యాపై ఒత్తిడి పెంచే ప్రయత్నాలలో ఇదొక కీలక అడుగుగా ట్రంప్ అభివర్ణించారు. ఇక చైనా కూడా రష్యా ఆయిల్ను కొనకుండా చేస్తానని, ఇదే మిగిలి ఉందని అన్నారు. ఇంధన విధానంపై ఘర్షణ ఉన్నప్పటికీ యూఎస్కు భారత్ సన్నిహిత భాగస్వామి అని డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. అదే సమయంలో ప్రధాని మోడీ గొప్ప వ్యక్తి అని కొనియాడారు. మోడీ తనకు స్నేహితుడని, తమ మధ్య గొప్ప అనుబంధం ఉన్నట్లు తెలిపారు. నేను చాలా సంవత్సరాలుగా భారత్ను గమనిస్తున్నా. అది అద్భుతమైన దేశం. గతంలో ప్రతి ఏడాది కొత్త నాయకుడు వచ్చేవారు. కొందరు కొన్ని నెలలకే మారిపోయేవారు. కానీ ఇప్పుడు నా మిత్రుడు చాలా కాలంగా అక్కడ అధికారంలో కొనసాగుతున్నారు. మోడీ నాయకత్వంలో రాజకీయంగా స్థిరత్వం సాధించిందని కొనియాడారు. రష్యాతో భారత్ చమురు వాణిజ్యాన్ని ముగించడం వల్ల ఉక్రెయిన్లో సంఘర్షణను ముగించడానికి అంతర్జాతీయ ప్రయత్నాలు బలపడతాయని ట్రంప్ తెలిపారు. మాకు అధ్యక్షుడు పుతిన్ నుంచి కావాల్సిందల్లా ఈ హింసను ఆపాలి, ఉక్రెయిన్లను చంపడం ఆపాలి, అలాగే రష్యన్లను కూడా చంపడం ఆపాలి. ఎందుకంటే ఆయన చాలా మంది రష్యన్లను కూడా చంపుతున్నారు అని అన్నారు. అయితే రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపేస్తామని ప్రధాని మోడీ హామీ ఇచ్చారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై భారత్ స్పందించింది. ఈ మేరకు విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఓ ప్రకటన విడుదల చేశారు. చమురు, గ్యాస్ దిగుమతులు చేసుకునే దేశాల్లో భారత్ ముఖ్యమైంది.
ప్రస్తుత అస్థిర పరిస్థితుల్లో వినియోగదారుల ప్రయోజనాలకే భారత్ ప్రాధాన్యమిస్తుంది. మా దిగుమతి విధానాలు పూర్తిగా ఈ లక్ష్యంతోనే ఉన్నాయి. స్థిరమైన ఇంధన ధరలు, సురక్షితమైన సరఫరాలను నిర్ధారించడమే మా ప్రధాన లక్ష్యాలు. అంతర్జాతీయంగా ఇంధన ధరలు స్థిరంగా ఉండటంతో పాటు సరఫరా గొలుసులు విస్తరించడానికే మేం ప్రాధాన్యత ఇస్తాం అని అందులో పేర్కొన్నారు. అమెరికా నుంచి చమురు కొనుగోళ్ల విషయంపై కూడా స్పందించారు. భారత్ తన ఇంధన దిగుమతులను విస్తరించేందుకు ప్రయత్నిస్తోందని తెలిపారు. గత దశాబ్ద కాలంలో ఇందులో పురోగతి వచ్చిందని, ఇంకా చర్చలు జరుగుతున్నాయని స్పష్టం చేశారు. మరోవైపు అమెరికా అధ్యక్షుని వ్యాఖ్యలపై రష్యా కూడా స్పందించింది. తమ చమురు దిగుమతులు భారత ఆర్థిక వ్యవస్థకు కీలకమని ఇక్కడి రష్యా రాయబారి డెనిస్ అలిపోవు తెలిపారు. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం ఉందని, అది నమ్మకం అనే దృఢమైన పునాదిపై ఆధారపడి ఉందని ఆయన పేర్కొన్నారు. తాము భారత ప్రభుత్వ విధానాలను అర్థం చేసుకుని ముందుకు సాగుతున్నామన్నారు. కాగా భారత్ అమెరికా సంబంధాల్లో తాము ఎలాంటి జోక్యం చేసుకోమన్నారు. ఈ క్రమంలో భారత్తో తమ దీర్ఘకాల సంబంధాలను కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే రష్యా చమురు కొనుగోళ్లను భారత్ డాలరుకు బదులుగా రష్యా కరెన్సీ రూబుల్తో పాటు చైనా కరెన్సీ యువాన్లో భారత్ చెల్లింపులు చేస్తోంది. ఈ విషయాన్ని రష్యా ఉప ప్రధాని అలెగ్జాండర్ నోవాక్ వెల్లడించారు. అయితే ఇది స్వల్ప మొత్తంలోనేనని, ఎక్కువ శాతం లావాదేవీలు రూబుల్స్లోనే జరుగుతున్నాయని తెలిపారు. అమెరికా బెదిరింపులకు పాల్పడ్డప్పటికీ గత కొన్నేళ్లుగా రష్యానే భారత్కు అతిపెద్ద చమురు సరఫరాదారుగా కొనసాగుతోంది. మన మొత్తం దిగుమతుల్లో రష్యా వాటానే ముప్పై నాలుగు శాతం ఉండగా ఆ తర్వాతి స్థానాల్లో ఇరాక్, సౌదీ అరేబియా, యుఏఈ ఉన్నాయి. అంతర్జాతీయ వాణిజ్య అనలిటిక్స్ సంస్థ కెప్లర్ నివేదిక ప్రకారం గత నెలలో సగటున రోజుకు నలభై ఐదు లక్షల బ్యారెళ్ల చమురును భారత్ అక్కడి నుంచి కొనుగోలు చేసింది. ఆగస్టుతో పోలిస్తే ఇది డెబ్బై వేల బ్యారెళ్లు అధికం. అయితే గతేడాది సెప్టెంబర్తో చూస్తే పెద్దగా మార్పు లేదు. ఇందులో రోజుకు ఒకటి పాయింట్ ఆరు మిలియన్ బ్యారెళ్లతో భారత్కు అతిపెద్ద చమురు సరఫరాదారుగా రష్యా అగ్రస్థానాన్ని కొనసాగించింది. ఈ ఏడాది మొదటి ఎనిమిది నెలల్లో రష్యా నుంచి సగటు దిగుమతులతో చూస్తే మాత్రం సెప్టెంబర్లో రోజుకు ఒక లక్ష ఎనభై వేల బ్యారెళ్లు తక్కువగా నమోదయ్యాయని కెప్లర్ గణాంకాలు స్పష్టం చేశాయి. ఈ దిగుమతుల తగ్గుదలకు మార్కెట్ డైనమిక్స్ కారణమని, అమెరికా బెదిరింపులకు దీనికి ఎటువంటి సంబంధం లేదని కెప్లర్ తెలిపింది.